రాష్ట్ర అసెంబ్లీ సమావేశాల సందర్భంగా పార్టీ సమావేశంలోను మంత్రుల సమావేశంలోనూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రంలో బీసీల రక్షణ చట్టం ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్లు స్థానిక సంస్థలు అనేటువంటి మాటని మాటల ద్వారా అభిప్రాయాన్ని వ్యక్తపరిచారు. దీనిని రిజర్వేషన్ల పరిరక్షణ సమితి పూర్తిగా ఆయన ఆలోచన విధానాన్ని వ్యతిరేకిస్తా ఉంది. ఎందుకంటే ఒకవైపు తెలంగాణలో నలభై రెండు శాతం రిజర్వేషన్లు స్థానిక సంస్థల్లో అని చెప్పి ప్రభుత్వం ఇప్పటికే అక్కడ ప్రకటించి గవర్నర్కి పంపడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ తెలుగుదేశం పార్టీ పునాదులే బలహీన వర్గాల ఓటు బ్యాంకు మీద, బలహీన వర్గాల నాయకత్వం మీద, బలహీన వర్గాల స్లోగన్ మీద ఏర్పాటైనటువంటి పార్టీ ఈరోజు కేవలం కంటి తుడుపు చర్యగా ముప్పై నాలుగు శాతం స్థానిక సంస్థలు అనేటువంటిది అసంబద్ధమైనటువంటి రిజర్వేషన్ అది. ఇంకా రక్షణ చట్టం అంటున్నారు. కానీ ఒకటే ముఖ్యమంత్రి గారికి ఈ సందర్భంగా, కూటమి ప్రభుత్వంలో మీరు చాలా కీలకమైనటువంటి వ్యక్తిగా ఉన్నారు. మీరు రెండు వేల పద్నాలుగులో శాసనసభలో బీసీలకు చట్టసభల్లో రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పినటువంటి తీర్మానాన్ని తిరిగి మళ్ళా మీరు అధికారంలోకి రావడానికి ప్రకటించినటువంటి బీసీల రక్షణ చట్టంతో పాటు బీసీ కార్పొరేషన్లకు నిధులు విధులతో పాటు బీసీలకు పారిశ్రామికంగా అభివృద్ధి చెందడానికి పారిశ్రామిక యూనిట్లలో కూడా వాటా కల్పిస్తామని చెప్పినటువంటి మాటలు ఈరోజు కులాల వారీగా ఏర్పాటైనటువంటి కార్పొరేషన్లకు నిధులు విధులు కేటాయించాల్సినటువంటి బాధ్యత ముఖ్యమంత్రిగా, తెలుగుదేశం పార్టీ అధినేతగా మీ మీద ఉంది. ఇదే సందర్భంగా దేశంలో చట్టసభల్లో బీసీలకు రిజర్వేషన్లను అమలు చేసి అది పార్లమెంటులో బిల్ అయ్యే విధంగా మీ పార్టీ మీరు కృషి చేయాల్సినటువంటి అవసరం, బాధ్యత ఉందని చెప్పి రిజర్వేషన్ల పరిరక్షణ సమితి డిమాండ్ చేస్తూ, కేవలం బీసీలను వాడుకునే ప్రయత్నం చేయొద్దు. బీసీలకు నిజంగా డెబ్బై తొమ్మిది సంవత్సరాలుగా ఈ దేశంలోనూ ఈ రాష్ట్రంలో జరిగినటువంటి సామాజిక అసమానతలను రూపుమాపేటువంటి ప్రయత్నం చేయండి. ఒక పార్టీ జాతీయ అధ్యక్షుడిగా మీరు డెబ్బై ఐదు సంవత్సరాలు వయసు గల వ్యక్తిగా నలభై నాలుగు సంవత్సరాల రాజకీయ అనుభవంతో న్యాయం చేయండి, మోసం చేయొద్దండి, బీసీలను వంచద్దండి, బీసీలను వాడుకోవద్దండి. వారు కూడా ఈ సమాజంలో మనుషులే. వారు కూడా రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా ఎదిగినప్పుడే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందుతుంది, భారతదేశం అభివృద్ధి చెందుతుంది. యాభై ఆరు శాతం ఉన్నటువంటి బీసీలు ఏ రంగంలోనూ అభివృద్ధి చెందకపోతే బీసీలతో పాటు దళితులు, గిరిజనులు, వెనుకబడినటువంటి ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నటువంటి ఈరోజు అనేక కులాలు, ఈరోజు కాపులు బీసీల్లోకి చేర్చాలా అనేటువంటి స్లోగన్ తీసుకున్నారంటే వారు కూడా రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా వెనకబడ్డారు అనేటువంటి భాషని వారి ద్వారా వింటున్నాం. ఇలా అనేక కులాలు ఆర్థికంగా చిరిగిపోతున్నాయి. చంద్రబాబు నాయుడు గారు నిజంగా బీసీల పట్ల మీకు చిత్తశుద్ధి ఉంటే విద్యలోను, ఉద్యోగాల్లోను, స్థానిక సంస్థల్లోను, ప్రైవేట్ కార్పొరేట్ రంగంలోను, మీరు కేటాయించేటువంటి పారిశ్రామిక వాడల్లోను, చట్టసభల్లోనూ నలభై నాలుగు శాతం బీసీలకు రిజర్వేషన్లు ఇప్పించేటువంటి బాధ్యతను మీరు చేపట్టాలని, అదే అంశాన్ని అసెంబ్లీలో తీర్మానం చేయాలని, ఆ తీర్మానం కాపీని పార్లమెంటులో పొందుపరిచి మీ పార్లమెంటు సభ్యుల ద్వారా పార్లమెంటులో బిల్లు పెట్టించి మీరు నరేంద్ర మోడీ గారితో మాట్లాడి బీసీలకు చట్టసభల్లో రిజర్వేషన్లు కల్పించేటువంటి బాధ్యతను తీసుకుంటారా, లేకపోతే ఆ పదవి నుంచి తప్పుకొని కేంద్ర ప్రభుత్వానికి మద్దతు ఉపసంహరించుకుంటారా తేల్చుకోవాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. మోసం చేయొద్దని చెప్పి రిజర్వేషన్ల పరిరక్షణ సమితి విజ్ఞప్తి చేస్తా ఉంది.
ఫాలో చేయొచ్చు కదా అండి ప్లీజ్. ఫాలో చేయొచ్చు కదా అండి ప్లీజ్.